నమస్కారం. ఈరోజు నేను మా munipampula మరి శివాలయం దగ్గర ఉన్నాను. కొత్త శివాలయాన్ని శ్రీ గుమ్మి రామరెడ్డి మరి సరళ దంపతులు ఈ గుడిని నిర్మించడం జరిగింది. దేవిరెడ్డి రామరెడ్డి సావిత్రమ్మ వాళ్ళ కూతురు మరియు అల్లుడు వాళ్ళు ఈ దేవాలయాన్ని మరి ఈ గ్రామంలో నిర్మించారు. మరి ఈ, ఈ దేవాలయాన్ని ఎందుకు నిర్మించారు, ఇవన్నీ విషయాలు, ఈ దేవాలయంలో ఈ శివాలయంలో ఏమేమి ఉన్నాయి ఇవన్నీ కూడా చూద్దాం. అక్కడ కాళ్ళు కడుక్కోవడానికి ఉంటుంది. తర్వాత ఇదంతా దేవాలయ పరిసరాలు. ఇప్పుడు ఇంతకుముందే మీకు చెప్పినట్టు ఈ ఇంత పెద్ద శివాలయము మరి నిర్మాణము శ్రీ గుమ్మి రామరెడ్డి సారు, మీకు ఇంతకుముందు చెప్పిన పేరు, మా ఊరి శ్రేయోభిలాషి దేవిరెడ్డి రామరెడ్డి సావిత్రమ్మ వాళ్ళ ఆ అల్లుడు. మరి ఈ ఊరికి చాలా రకాలుగా కూడా అన్ని రకాలుగా కూడా మరి సహాయం చేస్తున్న వ్యక్తి. ఎవరు ఎక్కడ ఏ కారణం చేతనైనా మరి ఆర్థిక సహకారం కానీ విద్యార్థులకు కానీ తర్వాత అందరికీ కూడా అన్ని రకాలుగా కూడా ముఖ్యంగా అయితే విద్యారంగంలో మరి అందరూ బాగుపడాలి, మరి విద్యారంగంలో మరి ప్రతి ఒక్కరూ బాగా చదువుకొని ఎదగాలని మరి విద్యారంగానికి మరి విద్యార్థులకు ఎక్కువగా సహాయం చేస్తుంటాడు. దాంతోపాటు మరి ఆర్థికంగా కూడా వివిధ కారణాలతోటి ఏదైనా అవసరానికి వెళ్ళిన వాళ్ళకు కూడా మరి ఏదైనా కొత్త నిర్మాణాలు కానీ ఇంకేదైనా చేస్తున్నప్పుడు కూడా సహకారం చేస్తుంటాడు. అలాగే మా ఊరిలో కూడా ఇంత పెద్ద శివాలయం, అప్పుడు నేను ఇక్కడనే దుబ్బాకలో పనిచేస్తున్నప్పుడు నేను కూడా ఇక్కడే ఉన్నాను. ఈ నిర్మాణం మొత్తం కూడా నేను ప్రత్యక్షంగా కూడా చూశాను. ఈ గుడి ప్రారంభంలో కూడా నేను కూడా ఆ రోజు కార్యక్రమంలో కూడా పూర్తిగా పాల్గొన్నాను. మరి చాలా పెద్ద ఎత్తున కూడా ఈ గుడి ప్రారంభం కూడా జరిగింది. మరి ఈ గుడి ప్రారంభం మరి సార్కు ఏ విధంగా మరి ఎందుకు కట్టాలనుకున్నాడు, మరి ఆ అన్ని విషయాలు కూడా మనం సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్. మరి ఈ గుడి నిర్మాణం అనేది మీకు ఎప్పుడు ఆలోచన వచ్చింది, ఎలా వచ్చింది?
మా మామగారు దేవిరెడ్డి రామరెడ్డి గారు ఉన్నప్పుడు ఇక్కడ గుడి కట్టాలనే ఒక ప్రస్తావన వచ్చింది. అప్పుడే అంటే కొన్ని ఎక్స్కవేషన్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత వారు పరమపదించడం జరిగింది. అలాగే కొద్ది సంవత్సరాలు పెండింగ్ పడిపోయింది. తర్వాత నా భార్య సరళ ఆమె ప్రోద్బలంతో మరి రెండు వేల పదహారులో దీనికి శంకుస్థాపన చేయడం జరిగింది. రెండు వేల పదిహేడు ఆగస్టు పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో ఈ గుడి ప్రారంభోత్సవం జరిగింది.
సో ఉమా మహేశ్వర అభయాంజనేయ స్వామి, తర్వాత ఇక్కడ నవగ్రహాలు, దక్షిణామూర్తి, విఘ్నేశ్వరుడు స్వామి, సో అన్నీ ఒక కాంప్లెక్స్ లాగా, టెంపుల్ కాంప్లెక్స్ లాగా దీన్ని నిర్మించడం జరిగింది. స్థపతిలు అది కూడా తమిళనాడు నుంచి ఎవరైతే ఎక్స్పర్ట్స్ ఉన్నారో వారితోనే ఒక రికార్డ్ టైంలో ఈ గుడి నిర్మాణం జరిగిందని చెప్పవచ్చు. ఒరిజినల్గా మేము అంటే వన్ ఇయర్ లోపల కంప్లీట్ చేయాలని ఫస్ట్ మాకు తెలియదు. సో ఫస్ట్ వర్క్ కొంచెం స్లోగా జరుగుతూ ఉండే, సడన్గా ఎవరో చెప్పారు గుడి నిర్మాణము ఒక సంవత్సరం లోపల చేయాలి, లేదంటే మళ్ళీ మూడో సంవత్సరం చేయాల్సి వస్తుంది. సో ఆ స్థపతి కూడా ఆగమేఘాల మీద గుడి చేయడం జరిగింది. ఆయన చెప్పడం ఏంటంటే ఆయన లైఫ్లో యాభై మూడు రోజులు ఒక గుడి కంప్లీట్ చేయడం అనేది జరగలేదన్నాడు. ఎస్పెషల్లీ అంటే ఈ ఆర్టిస్టిక్ వర్క్, అంటే స్ట్రక్చర్ అంతా మనము సివిల్ వర్క్ అంతా మనం చేసినా కానీ ఈ ఆర్టిస్ట్ ఆర్టిస్టిక్ వర్క్ అంతా ఆయన చాలా రికార్డ్ టైంలో చేయడం జరిగింది. సో ఇనాగ్రేషన్ అప్పుడు కూడా చెప్పాలంటే కొన్ని అద్భుతాలు జరిగాయి ఇక్కడ. సో ఎందుకంటే మనము అన్ని విగ్రహాలని ఆరు బయట పెట్టేసేసి నూట ఎనిమిది కలశాలతో అభిషేకం చేస్తుండగా సడన్గా ఒక ఐదు నిమిషాల కోసం వర్షం వచ్చేసి, ఎక్కడ అంటే ఓన్లీ ఈ రెండు మూడు కిలోమీటర్ల దూరంలోనే, ఎక్కడ లేదు, నా అగ్రికల్చర్ ఫామ్లో కూడా ఎక్కడా లేదు.
అవును, ఆ రోజు నేను కూడా చూశాను, ఆ రోజు నేను కూడా ఉన్నాను.
అదొక అద్భుతం అని చెప్పొచ్చు. ఓన్లీ అంటే ఆ జలాభిషేకము ఆ దేవుళ్ళందరికీ డైరెక్ట్ రెయిన్ వాటర్తోనే, వర్షంతోనే అభిషేకం జరగడం జరిగింది. అది రెండో రోజు. ఇక మూడో రోజు కూడా మొత్తం అందరికీ అంటే అన్నదానం జరిగిపోయి మొత్తం ధ్వజారోహణం అన్నీ అయిపోయిన తర్వాత, కంప్లీట్ అంతా అయిపోయిన తర్వాత మాకు అదే దాన్ని ఏమంటారంటే ప్రక్షాళన అంటారా, ఆ నీళ్ళతోని కలశ స్నానము చేపిస్తున్నప్పుడు మళ్ళీ అగైన్ ఐదు నిమిషాల కోసము మళ్ళీ వర్షం పడింది. అది కూడా ఓన్లీ ఈ రెండు మూడు కిలోమీటర్ రేడియస్లోనే, ఎక్కడ లేదు. సో ఇదంతా భగవంతుని సంకల్పం అనుకుంటున్నాము. సో అది అద్భుతాలు అనేది ఎప్పుడో ఒకసారి జరుగుతుంటాయి. ఎవరైతే అనంతాచారి గారు ఇది దీన్ని స్థాపించారో, ప్రాణప్రతిష్ఠ చేశారో ఈ విగ్రహాలకి, ఆయన చెప్పడం కూడా ఏంటంటే ఆయన లైఫ్లో ఎన్నో చేశారు, బట్ ఇట్లాంటిది ఎప్పుడూ ఆయనకు అద్భుతాలు జరగలేదని చెప్పారు. కాబట్టి ఈ మేము తీసుకున్న సంకల్పము నిరాటంకంగా జరిగింది. సో దేవుడి ఆశీస్సులు ఉన్నాయి దీంట్లో అని బాగా తెలుస్తుంది మాకు. సో భక్తులు కూడా బాగా వస్తున్నారు. So this is for the village. మనమేమో ఎప్పుడో ఒకసారి వస్తుంటాము, బట్ ఊర్లో ఉన్న భక్తులందరూ వస్తున్నారు. వారికి వారికి కలిసిన మంచి పూజారి ఉన్నారు ఇక్కడ. సో పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి, పండగల్లో బ్రహ్మాండంగా జరుగుతుంటాయి, ఉత్సవాలు జరుగుతుంటాయి. సంవత్సరానికి ఒకసారి దేవుడి కళ్యాణం కూడా చేస్తుంటాము.
మహాశివరాత్రి రోజు వచ్చి దేవుడు కళ్యాణం చేస్తుంటాము. అలాగే దీపావళి అప్పుడు కార్తీక మాసంలో అందరూ వచ్చి బాగా పూజలు చేసుకుంటూ ఉంటారు. సో ఇదంతా it's a good thing, ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ కోసము ఈ నిర్మాణం చేయడం జరిగింది. సో మాకు సంతృప్తినిస్తుంది. విలేజెస్ అందరు కూడా ఇట్లాంటి మంచి ఒక వాతావరణం ఉండడం వల్ల మంచి హ్యాపీ ఫీల్ అవుతారు. మంచి we have given importance to ఏంటంటే మంచి ల్యాండ్స్కేపింగ్ కూడా, అంటే కొంచెం కూర్చొని చెట్ల కింద మంచి వాతావరణం ఉంది.
మంచి వాతావరణం కూడా సారు కల్పించడం జరిగింది.
సో ఇలా కూర్చొని
ఇక్కడ మంచి భక్తులు కూర్చోవడానికి చక్కని గార్డెనింగ్, తర్వాత ఇవంతా కూడా చాలా చక్కగా, తర్వాత ఒక పూజారికి సపరేట్గా గృహం కట్టించడం జరిగింది. మొత్తం మీద ఈ ఊరి వాళ్లకు ఎలాంటి ఏ అవసరం ఉన్నా పూజారితోటి కానీ, తర్వాత ఈ పూజలకు సంబంధించి కానీ అన్నీ కూడా మరి సారు ఇవన్నీ కూడా అద్భుతంగా నిర్మాణం, గార్డెనింగ్, సోలార్ ఫెన్సింగ్. అంటే కోతుల సమస్య ఉంది కాబట్టి కోతుల సమస్య నుంచి భక్తులకు కూడా రక్షణ కల్పించడం కోసం మరి సోలార్ ఫెన్సింగ్ అనేది కూడా చేయించడం జరిగింది. తర్వాత చూడండి ఫ్లవరింగ్, అన్ని గార్డెన్ అంతా కూడా చాలా అద్భుతంగా ఈ నిర్మాణం అయితే చేయడం జరిగింది. ఇక్కడ ఎప్పుడు కూడా మరి పూజారి కూడా ఉంటాడు. కాకుండా ఇంకా గ్రామస్తులు ఇంకా చైతన్యవంతులై ఎక్కువగా వినియోగించుకోవాలనేది సార్ ఎప్పుడు విజ్ఞప్తి చేస్తుంటాడు. కాకుంటే ఇంకా గ్రామస్తుల్లో ఇంకా చైతన్యం అయితే రావాలి, ఎక్కువ మంది కూడా మరి ఈ గుడి మరి సారు అన్ని సౌకర్యాలు ఇంకా ఏవైనా సౌకర్యాలు కావాలన్నా కానీ మరి సారు కల్పించడానికి మరి సిద్ధంగా ఉంటాడు ఎప్పుడు కూడా. సారు ఉద్దేశమే మొత్తం మీద అందరికీ ఉపయోగపడాలి మరి అనే చెప్పి ఈ సారు ఈ ఇంత గొప్ప నిర్మాణాన్ని తన ఒక్కరే మరి ఇంత ఖర్చుతోటి కూడుకున్న ఈ నిర్మాణాన్ని కూడా పూర్తిగా సారు ఒక్కడు మరి చేయడం జరిగింది. మరి సార్ ఖచ్చితంగా మా ఊరు తరపు నుంచి నేను ఒక ఊరు వ్యక్తిగా ఖచ్చితంగా సార్కి కృతజ్ఞతలు కూడా మరి తెలియజేసుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. అందరూ కూడా ఈ గ్రామస్తులందరూ కూడా సార్కి రుణపడి ఉంటారు కూడా. ఎందుకంటే మరి అలాంటి కేవలం ఈ నిర్మాణం, ఈ గుడి నిర్మాణమే కాదు, ఇంకా చాలా కార్యక్రమాల్లో కూడా ఏ అవసరం వచ్చినా ఏ సహాయానికైనా మరి మంచి కార్యక్రమానికి మాత్రం సార్ ఎప్పుడు కూడా మరి నేనున్నానని ముందుకైతే వస్తుంటాడు. మరి ఆ సార్కి ఖచ్చితంగా మరి ఊరి ప్రజలందరూ కూడా మరి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి సార్కు కూడా ఇంకా మరి కేవలం ఈ సేవలు పొందడానికి మరి అందరూ కూడా ముందుకు రావాలి. భక్తులు ఎక్కువ మంది కూడా ఈ కట్టిన ఈ ఈ గుడిని మరి ఖచ్చితంగా మనం కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఊరి ప్రజల మీద కూడా ఉంది. మరి దీనికి ఇంకా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వచ్చేటట్టుగా కూడా మనందరం కూడా ఈ ఊరి ప్రజలు సహకరించాలి, దానికి ప్రచారం కూడా చేయాలి. దీనికి కూడా సార్ ఇంతకుముందు చెప్పినట్టు నేను కూడా ఆ రోజు చూడడం జరిగింది. ప్రత్యక్షంగా ఆ ఒకటి రెండు కిలోమీటర్ల రేడియస్లోనే మేము ఈ పూజ అంటే ఈ ఇక్కడ ధ్వజస్తంభం అవన్నీ కూడా ఆ రోజు కార్యక్రమాలలో మరి వర్షం కూడా, ఆ జలాభిషేకం కూడా మరి వరుణుడే ఇక్కడ చేసిన మరి ప్రాశస్త్యం అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాశస్త్యాన్ని దృష్టిలో ఉంచుకొని మరి అందరూ కూడా ఇంకా వేరే వేరే చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా ఇది ఒక అద్భుతమైన శివాలయం కాబట్టి అందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని మరి విజ్ఞప్తి చేస్తున్నాను. పంతులు గారు ఉన్నారు. మరి ఇక్కడ మరి పూజా కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి, మరి మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు, అన్ని అంశాలు కూడా మరి చుట్టుపక్కల అంటే ఈ అందరికీ కూడా భక్తులందరికీ కూడా మరి తెలియాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో కూడా చేస్తున్నాను. మరి ఎందుకంటే ఇది ఒక అద్భుతమైన శివాలయం, మరి అన్ని ఏర్పాట్లతో కూడుకున్న శివాలయం అయితే ఉన్నది. చెప్పండి పంతులు గారు, మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు, మీ పేరు, మీరు?
ఓం నమ శివాయ. నా పేరు శ్రీనివాస్ శర్మ. రెండు వేల పదిహేడు నుంచి ఉమాది శ్రీ మహాగణాధిపతి ఉమాదేవి సహిత ఉమామహేశ్వర శ్రీ అభయాంజనేయ స్వామి ఆదిత్యాది నవగ్రహ దేవతలతో ఈ దేవాలయాన్ని గుమ్మి రామిరెడ్డి గారు ధర్మపత్ని అయినటువంటి సరళ గారు ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ఆ రోజు నుండి కూడా ప్రతిష్టాపన జరిగిన మరుసటి రోజు నుండి కూడా ఈ దేవాలయానికి నేను అర్చకుడిగా పనిచేస్తున్నాను. ప్రతి సోమవారము, ప్రతి సంవత్సరం మహాశివరాత్రి, ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో కూడా చక్కగా గోత్రనామాల అర్చనలతోటి, శివరాత్రి రోజున పాలు పెరుగు పంచామృతాల అభిషేకాలతోటి శివ కళ్యాణము కూడా అంత అంత అత్యంత అత్యంత వైభవ విపేతంగా కార్యక్రమం జరపబడుతుంది. నాకు జీతం కానీ, గుడికి కావలసినటువంటి మెటీరియల్ కానీ, భక్తులకి సౌకర్యార్థంగా ఏదన్నా కావాలన్నా కానీ గుమ్మి రామిరెడ్డి సారు వారి ధర్మపత్ని అయినటువంటి సరళా మేడం గారు ఈ దేవాలయాన్ని వాళ్ళ కుటుంబానికి సంబంధించిన ఒక బిడ్డలాగా ఈ దేవాలయాన్ని చూసుకుంటూ మమ్మల్ని ఇద్దరు పని మనుషులను కూడా ఈ దేవాలయానికి కేటాయించడం జరిగింది. ప్రతినిత్యము కూడా చాలా శుచి శుభ్రతతో కూడి ఈ దేవాలయం ఉంటుంది. ప్రతినిత్యము కూడా ఉదయం ఆరు గంటల నుండి పదకొండు గంటల వరకు ఇక్కడ దేవాలయం తెరిచే ఉంటుంది. సాయంత్రం ఐదున్నర నుండి ఏడున్నర వరకు కూడా సాయంత్రం పూట దీపారాధన చేసి దేవాలయం తీసి ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క స్వామివారి మహిమ తెలుసుకొని అందరూ కూడా ఈ దేవాలయానికి రావాల్సిందిగా కోరుకుంటూ ఓం నమః శివాయ.
ఓం నమః. ఇంకా ఈ గుడి విశేషాలు ఇంకా ఏమున్నాయో చెప్పండి సార్.
ఈ గుడికి సంబంధించిన మొత్తము స్థలం మొత్తము దేవిరెడ్డి సావిత్రమ్మ గారిది. సో స్థలదాత వారు. సో వారి కుమారుడు దేవిరెడ్డి వీరేందర్ రెడ్డి కూడా ఆర్థిక సాయంలో పది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. సో అంటే వాళ్ళ పార్టిసిపేషన్ కూడా ఉంది. సో డెఫినెట్గా నిత్య పూజల్లో ఎవ్రీడే వాళ్ళ గురించి కూడా పూజ జరుగుతుంది. అలాగే గ్రామం నుంచి కూడా ఎంతోమంది వారు ఆర్థిక సాయం వాళ్ళకి తోచినంత ఐదు వందల రూపాయల నుంచి ఐదు వేల రూపాయల వరకు తోచినంత సాయం చేయడం జరిగింది. ఇదేంటంటే ఇటు రామరెడ్డి గారి గుడి, రామ సర్లారెడ్డి గారి గుడి కాదు ఇది, ఇదంతా ప్రజలది. మాకు ఏ విధమైన ఆకాంక్ష లేదు దీని మీద. ఎంతమంది భక్తులు వచ్చేసి ఎంతమంది పూజలు చేసుకొని ఎంతమంది బెనిఫిట్ దీంట్లో అవుతే మాకు అంత సంతోషం, అంతేగాని సో అందుకోసమే దీంట్లో ఒక కమిటీ కూడా వేయడం జరిగింది. అంటే లోకల్లో ఉన్న అన్ని అంటే ఇక్కడ కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా ఒక ఈ గుడికి సంబంధించిన దేవాదాయ అంటే కమిటీ వేయడం జరిగింది అందరి సమక్షంలో, అందరి సహకారంతో. సో ప్రతి పూజ కూడా వాళ్ళే వచ్చి వాళ్ళ అంటే ఇన్వాల్వ్ అయ్యి చేస్తుంటారు. అంటే that is a very important. మనం ఏదో ఆర్థిక సహాయం చేయడం అనేది కాదు ఇక్కడ. ఆర్థిక సహాయం కంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇన్వాల్వ్మెంట్ అయ్యేది. వారు వచ్చేసి వారు వ్యక్తిగతంగా వారు వచ్చి వాళ్ళ అంటే ఇన్వాల్వ్మెంట్ అయ్యి ప్రతి పూజని అంగరంగ వైభవంగా చేస్తున్నారు. That is very very important అన్నట్టు. అంతేగాని మనం ఎప్పుడో ఒకసారి వచ్చేసి ఈ గుడిలో మనము దీని గురించి ఇది నాది, మా ఫ్యామిలీది, no, it is not my family గుడి కాదు. మాకు ఆర్థిక దేవుడు ఆర్థిక స్తోమత ఇచ్చిండు కాబట్టి దీనికి మేము ఆర్థిక సహాయం చేయడం జరిగింది, కట్టడం జరిగింది. బట్ ఈ గుడి మాత్రం ఈ ఊరి గుడి, ఇది మాకు ఏ విధమైన ఆకాంక్ష లేదు, ఏ విధమైన ప్రతిఫలాన్ని ఆశించట్లేదు. సో అందరూ అంటే ఈ గుడిలో ఒక పవర్ ఉందని కూడా తెలుస్తుంది, ఎందుకంటే నేను స్వయంగా ఎక్స్పీరియన్స్ అయినాను కాబట్టి. ఎవరెవరైనా వచ్చేసి వారికి ఉన్న సమస్యల్ని విన్నవించుకొని, మంచి పూజారి ఉన్నాడు, మంచి పూజలు జరుగుతున్నాయి, సో వారికి వారికి కావాల్సిన అన్ని కోరికలు నెరవేరితే ఇంకా బాగుంటుంది, అందరూ హ్యాపీగా ఉంటారు. సో అదే మా అంటే మేము ఆశించేది.
Okay, thank you sir. మొత్తం మీద అంటే పూర్తిగా ఈ గుడి ఎవరిదో కాదు, అది మాది దేవుని గుడి. చాలామంది కూడా వెనకట ఎప్పుడో కట్టిన గుడులు కూడా ఇప్పటి వరకు ఉన్నాయి, అవన్నీ కూడా దేవుని గుడులు. మరి సారు కూడా ఆ ఉద్దేశంతో అంటే సారు పూర్తిగా నిర్మాణంలో మరి ఇక్కడ వాళ్ళ దేవిరెడ్డి రామరెడ్డి, సావిత్రమ్మ, వీరేందర్ రెడ్డి వాళ్ళ సహకారం కూడా తీసుకొని సారు పూర్తిగా నిర్మాణంలో మరి ముందు నడిచి ఈ నిర్మాణం చేయడం జరిగింది. అయినా కానీ సారు ఈ గుడి కేవలం నా ఒక్కరిది కాదు, ఇక్కడ కూడా కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మీ ఊరు వాళ్ళు మరి ఖచ్చితంగా ఈ కమిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ గుడి అభివృద్ధికి తోడ్పడాలని, మరి ఈ గుడి అందరి గుడి, not only ఈ విలేజర్స్, సారు ఉద్దేశమే అందరూ కూడా భక్తులు ఎక్కడి వాళ్ళైనా రావచ్చు, చుట్టుపక్కల గ్రామాల నుంచి కానీ వే చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా ఎక్కడైనా నుంచైనా ఇక్కడ రావచ్చు. ఈ గుడి ఒక అద్భుతమైన శివ మహాత్యం గల మరి ఒక మహిమ కలిగిన మరి గుడిగా మేము కూడా ప్రత్యక్షంగా నేను కూడా చూసిన వ్యక్తిగా నేను కూడా చెప్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మండలాల నుంచి, చుట్టుపక్కల village నుంచి, మరి ఈ గ్రామం నుంచే కాకుండా అన్ని గ్రామాల నుంచి కూడా ఈ గుడికి ఎక్కువ మంది వచ్చి మరి ఈ ఈ శివుని మరి ఆశీస్సులు పొందాలని కూడా మరి సార్ కూడా కోరుతున్నాడు. మరి నేను కూడా అదే విషయాన్ని మీకు చెప్తున్నాను. ఖచ్చితంగా ఈ గుడి మాత్రం ఒక అద్భుతమైన గుడి. ఇక్కడ వాతావరణం కూడా మీరు చూశారు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత పూజ చేసుకున్న తర్వాత కూడా మీరు మంచిగా ప్రశాంతంగా చెట్టు నీడలో కానీ, తర్వాత మంచి కూర్చోవడానికి మంచి ఫ్లవరింగ్ గార్డెన్ ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ గుడి నిర్మాణంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ఇప్పుడు గుమ్మి రామిరెడ్డి సరళ ఈ దంపతులతో పాటు మా ఊరి దేవిరెడ్డి రామిరెడ్డి మరి సావిత్రమ్మ వీరేందర్ రెడ్డి వాళ్ళదు వాళ్ళు కానీ ఈ గుడి నిర్మాణంలో కానీ లేకపోతే ఆర్థికంగా ఆర్థికంగా ఏ ఏ విధంగా మరి చాలామంది పూజారులు, ప్రస్తుతం ఉన్న పూజారి కూడా మరి నిస్వార్థంగా తన వంతు మరి ఖచ్చితంగా మరి సేవలు అయితే చేస్తున్నాడు. కాబట్టి ఇంకా ఎక్కువ మంది రావాలని మరి కోరుతున్నాం. ఇప్పుడు వస్తున్న భక్తులు మరి వస్తున్నారు, ఇంకా ఎక్కువ మంది కూడా మరి రావాలని మాత్రం మరి ఇక్కడ నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ఇది ఈ మా ఊరి శివాలయం. ఈ శివాలయం యొక్క మహత్యం అందరూ తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ దేవుని ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
ప్రియమేధాసోర్చదాత్యంతపుత్రకాः దుష్ట్వర్చదార్చదప్రార్చదాం శ్రీ మహాగణాధిపతి ఉమాదేవి సహిత ఉమామహేశ్వర శ్రీ అభయాంజనేయ స్వామి దేవతాదిత్యాది నవగ్రహ నందీశ్వరవామినే నమో నమః. ప్రార్చితాద ప్రియమేధాసోర్చదాత్యంతపుత్రకాः ఉమాదేవి సహిత ఉమామహేశ్వర అభయాంజనేయ స్వామి నమో నమః. ప్రార్చితాద ప్రియమేధాసోర్చదాం యజమానస్య శ్రీమాన్ శ్రీమదః మమ శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వరప్రీత్యర్థం శుభాభ్యాం శుభ శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్య అంత్యబ్రహ్మణः ద్వితీయపదార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబోద్వీపే వరదవరదక్షిణదిగ్భాగే శ్రీశైల శ్రీశైల కృష్ణా గోదావరి మధ్యప్రదేశే అస్మిన్ వర్తమానే వ్యవహారిక చాంద్రమాన వస్తురేషోవకృనామమంత్రే ఉత్తరాయణే శిశురతో భాగుణమాసే బహుళపక్షే షష్ఠ్యాం వాసరः వాసరస్తో భానువాసరో శుభపీతౌ శ్రీమాన్ నానాగోత్రగోస్య నామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్యవిజయభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిం శ్రీ మహాగణాధిపతి ఉమాదేవి సహిత ఉమామహేశ్వర శ్రీ అభయాంజనేయ స్వామి దేవతాదిత్యాది నవగ్రహ నందీశ్వర స్వామి దేవత పరిపూర్ణానుగ్రహకటాక్షప్రసాద సిద్ధిరస్తో దదాస్తు. ఓం హిరణ్యవాసం మధవా
శంభో శంకర, ఓం నమః శివాయ.
శంభో శంకర సంతురీరస్తు సమస్తమంగళాని భవంతు, నిత్యరీరస్తు నిత్యమంగళాని భవంతు.
శ్రీ మహాగణాధిపతి ఉమామహేశ్వర స్వామినే నమో నమః. ఇష్టకామ్యాంతఫలసిద్ధ్యర్థం శరీర ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ఉమామహేశ్వర స్వామిదేవ్ పరిపూర్ణనుగ్రహకటాక్ష ఉన్నత విద్యాప్రాప్తిరస్తు. సరస్వతీ కటాక్ష ప్రసాద సిద్ధిరస్తు. ఆయుష్మాన్ భవ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.